నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. భగవాన్ రమణ మహర్షి ప్రతిరోజు తెల్లవారుగట్ల మూడు గంటలకే లేచి ఆ రోజు ఉదయం అల్పాహారానికి భక్తులకు అవసరమైనటువంటి పచ్చడి రుబ్బేవారు. అలా రుబ్బుతూ ఉండగా కొన్ని రోజులు అయ్యేసరికి ఆయన చేతులు బొబ్బలెక్కి విశ్వనాథ శాస్త్రి అని అక్కడే ఉన్నటువంటి రమణ మహర్షి శిష్యుడు ఎంతగానో వేడుకున్నారు. అది చాలా బండ పని, మీ చేతులు బొబ్బలు ఎక్కుతున్నాయి స్వామి, వద్దు స్వామి, మీ కష్టం చూస్తుంటే నాకు గుండె కలచివేస్తోంది అని. ఏం మాట్లాడలేదు. ప్రతిరోజు ఆయన తెల్లవారగట్ల లేవడం, ఆ రోజు అల్పాహారానికి కావాల్సినటువంటి పచ్చడిని రుబ్బడం చేస్తూ ఉండేవారు. స్వామివారు ఇలా మాట వినే రకం కాదు అని ఆలోచించి ఆ శిష్యుడు విశ్వనాథ శాస్త్రి ఒకరోజు స్వామివారి కన్నా ముందే లేచి ఆయన లేచేసరికి పచ్చడి రుబ్బేసి ఉంచాను. ఇంకా స్వామివారు ఏ ఏ పనులు చేస్తున్నారో రమణ మహర్షి గారు ఆ పనులని చేసేసి సరిగ్గా మూడు గంటలకి రమణ మహర్షి వంటగదిలోకి అడుగు పెట్టేవాళ్ళు చేతులు కట్టుకుని నుంచున్నారు. ఏంటి విశేషం అంటే, మీ కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను, అందువలన నేను పిండి రుబ్బేసి ఉంచాను. అంతేకాదు మీరు ఏ ఏ పనులు అయితే చేస్తున్నారో అవన్నీ చేసేసాను. మీరు మాకు మార్గదర్శనం చేసే దైవ సమానులు, ఇలాంటి పనులతో మీ దేహం కష్టపడకూడదు అన్నారు. కొంచెం ఒకంత బాధగా ఆ శిష్యుని వైపు చూస్తూ, ఇదివరకంటే నేను భిక్షకు వెళ్ళేవాడిని, నా కడుపులో సరిపోయేంత భిక్ష తెచ్చుకునేవాడిని. ఇప్పుడు నేను భిక్షకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా నాకు మీరే రోజు ఏదో ఒకటి చేసి పెడుతున్నారు. అలా ఊరికనే కూర్చుని ఏ పని చేయకుండా ఏదో ఒకటి సమకూర్చుకోవడం అంటే తప్పు చేస్తున్నానే అనే భావన నా మనసును కలిచివేస్తోంది. నేను ఏదో ఒక పని చెయ్యాలి.
ఇవాళ నాకు ఆ అవకాశం లేకుండా చేసావు. పిండి రుబ్బడం కాదు, నేను ఏ పనులు చేస్తానో అవన్నీ నువ్వే చేసేసావు. ఇవాళ నేను అలా ఖాళీగా కూర్చుని మీరు పెట్టింది ఎలా తినగలను అనుకుంటున్నారు? నా మనసు ఒప్పదు కదా. సరే, ఏదో పని చేయాలి కదా, నీ భుజం మీద నా కండువా ఇవ్వు, చక్కగా ఉతికి పెడతాను, కొంచెం పని చేసినట్లు అవుతుంది అని చొరవగా రమణ మహర్షి గారు అతని శిష్యుని భుజం మీద ఉన్న కండువా తీసేసుకునేసరికి భూరమని ఏడుస్తూ భక్తితో ఆయన పాదాల పడ్డాడు ఆ శిష్యుడు. అప్పుడు మంద్రస్వరంతో చిరునవ్వుతో భగవాన్ రమణ మహర్షి అంటారు, పని చెయ్యకుండా ఏదో ఒకటి లభించాలి అని ఆశించకు. పని చెయ్యడమే నిజమైన సంస్కృతి. పని చేయడంలో సమకూరిన దాన్ని స్వీకరించడమే ధర్మము. కాబట్టి ప్రతి ఒక్కరూ పని సంస్కృతిని అలవరుచుకోవాలి అని చెప్పి ఆ కండువా తీసుకుని ఉతకడం కోసం అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు.